మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని కాపాడి మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, మరిన్ని మేలులు చేసిన దేవుడు ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చిన్న పాట పాడుకొని దేవుని మనం ఆరాధిద్దాం. దేవుని పిల్లలారా, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నవే. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నవే. అయ్యా ఇంతవరకు ఆదుకున్నవే. నిన్ను పూర్ణ మనసుతో ప్రేమించేదన్, పూర్ణ బలముతో ఆరాధింతున్. ఆరాధన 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 ఆరాధన. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఒక మంచి మాట ఈ దినము మన ఆత్మలకు ఆహారంగా దేవుడి మాటలు నియమించున్నాడు. ధ్యానం చేసుకుందాం. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు అన్నాడు. అంటే దేవుణ్ణి ప్రేమించు వారంతా ఉదయమున వచ్చే సూర్యుని వలె బలము కలిగి ఉంటారంట. ఏమండి, ఉదయమే వచ్చే సూర్యుని వలె ఉంటారు అని రాయబడింది. దేవుని పిల్లారా, ఇంతకీ దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు ఉదయం వచ్చే ఉదయం వచ్చే సూర్యుడిని ఎందుకు పోలిచారని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఉదయమనే వచ్చే సూర్యుడి వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా దేవుని పిల్లారా? చిన్న పిల్లలని పొద్దున్నే ఎండలో పెట్టండి అంటారు. మనము కూడా పెద్దవారిని కూడా ఉదయమే ఎండలో ఉండండి మీరు అని మాట్లాడతారు. అలాగనే చాలామంది సూర్య నమస్కారాలని కూడా చేస్తుంటారు. అసలు ఇది ఒక ఆచారంగా అలవాటంగా ఎందుకు పెట్టారో తెలుసండి? పొద్దున్నే సూర్యుడు వచ్చినప్పుడు కాసిన నీళ్లు పోసాట దండం పెడితే ఇంట్లో నుంచి ఎన్నటికీ బయటికి రాని తల్లి కూడా వచ్చి అలా చేయటం వల్ల కొంచెం సూర్యుడి వేడిబడి, ఉదయమనే వచ్చే సూర్యుడి వేడిబడి ఆరోగ్యంగా ఉంటారని అదొక సిద్ధాంతంగా ఒక భక్తిగా మన పూర్వీకులు కూడా పెట్టారు. అందుకనే ఉదయము వచ్చే దేవుణ్ణి ప్రేమించువారు బలముతో, అంటే బలము ఆరోగ్యము అంటే బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు అన్నాడు. అంటే దేవుని యందు భయము కలిగి బ్రతుకుతున్న మనము ఉద బలముతో ఉదయించే సూర్యుని వలె మీరు జీవించగలరు భూమి మీద అని చెప్పాడు. నిజంగా ప్రభువును నమ్మిన వాళ్ళు ఏమండి ఎంత ఆరోగ్యం కలిగి ఉంటారండి. నిజంగా ఒకవేళ అనారోగ్యం వచ్చినా కూడా ప్రార్థన చేసుకున్న మరుక్షణమే ఆరోగ్యము కలిగి వాళ్ళు ప్రకాశిస్తుంటారు దేవుని పిల్లలు. కనుక దేవుని యందు మనం ప్రేమించి బలము గలవారమై సూర్యుని వలె ఉదయం వచ్చే సూర్యుని వలె మనందరం ఉండునట్లు అలాంటి కృప మనందరికీ దయచేయాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నిన్ను ప్రేమించు వారందరూ కూడా ఉదయం వచ్చి ఉదయమునే వచ్చే సూర్యుని వలె బలము కలిగి ఉంటారని చెప్తున్నావు తండ్రి నాయన. కనుక నా తండ్రి నాయన, భూమి మీద ఎంతమంది అయితేనైనా నీ నామమును అసహించుకుంటూ నా తండ్రి నైనా నీ మీద కోపపడుతూ ఎంతమంది అయితే నిన్ను తోసివేసినైనా భయంకరమైన బాధలతో వేదనలతో చీకటి సంబంధమైన జీవితాలు కలిగి ఎంతమంది భూమి మీద బ్రతుకుతున్నారో వాళ్ళందరికీ తండ్రి నిన్ను ప్రేమించే మనసు అయ్యా, నిన్ను ప్రేమించి బలము గలవారై తండ్రి ఉదయమున వచ్చే సూర్యుడి వలె వాళ్ళు ప్రకాశించినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ మాటలు వింటున్నారో వారి కుటుంబాల మీదకనైనా నీ బలమును రానియండి తండ్రి. ఇదిగోనైనా ఉదయమున వచ్చే సూర్యుడి వలె వాళ్ళ కుటుంబాలు ప్రకాశించి ఆరోగ్యం చేత బిడ్డలు మీరు ఆశీర్వదించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.